హాయ్ అందరికీ. బోటు ఒడ్డుకు చేరుకుంటుందన్న సమయంలో ఇంతలోనే ప్రమాదం జరిగింది. బోట్లో ఉండవలసిన వ్యక్తులు సముద్రంలో ఎందుకున్నారు? తుఫాన్ వస్తుందని హెచ్చరించినప్పటికీ మత్స్యకారులు వేటకి వెళ్తారు. వెళ్ళిన ప్రతిసారి ప్రమాదం జరుగుతుందని చెప్పలేము, అలా అని జరగదని కూడా చెప్పలేం కదా. తుఫాన్ అని హెచ్చరించినప్పుడు మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉంటే మంచిది. సముద్రంలో అల అనేది ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో వస్తుంది. అలాంటప్పుడు బోటు తిరగబడే ప్రమాదం జరుగుతుంది. సో మత్స్యకారులందరూ కేర్ఫుల్ గా ఉండాలి. తుఫాను ఎంత తీవ్రతలో ఉన్నప్పటికీ సముద్రంలో వేట చేస్తున్నప్పుడు కొంచెము సముద్రం ప్లెయిన్ గా ఉండటం వల్ల కొంత హాని కలగకపో ఉండొచ్చు. కానీ ఒడ్డుకి చేరుకునేటప్పుడు మాత్రము చాలా సార్లు ప్రమాదం జరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు కూడా అదే జరిగింది. బై గాడ్ గ్రేస్ బోట్ లో ఉన్న వ్యక్తికి ప్రమాదం ఏమీ జరగలేదు. కొంచెము కేర్ఫుల్ గానే ఉండటం చేత. ఈ మరొక బోటును సేఫ్ గానే ఒడ్డుకి చేర్చారు. చాలా బోట్స్ అనేది వేటకి వెళ్ళారు. అయితే వారు తెచ్చిన చేపలను ఈ రోజు మీకు ఒక్కొక్క బోట్ లో ఎన్ని చేపలు, ఎంత రేటుకి అమ్మారు, ఇంకా వాళ్ళు ఏమేం చేపలు తీసుకొని వచ్చారు చూద్దాం. లోపల వేట చేసిన చేపలను సింకాల్లో వేసుకుంటారు. ఆ సింకాలను డెక్కల్లో ఉంచుకుంటారు. ఒడ్డుకి చేరుకునేటప్పుడు సింకాన్ని డెక్క నుంచి బయటికి తీస్తారు. ఆ సింకంలో ఉన్న చేపలను బేరకత్తులు ముందు పెడతారు. బేరకత్తులు వారికి నచ్చిన రేటుకు అడుగుతారు. ఈ ఒక్క సింకంలోని చేపలను బోటు ఓనరు 4000 రూపాయలు చెప్పారు. బేరకత్తులు 2500 రూపాయలకైతే తీసుకున్నారు. సముద్రంలో ఎన్నో రకాల చేపలతో పాటు వింతైన చేపలు కూడా ఉంటాయి. కొన్ని చేపలు చూస్తే క్యూట్గా ఉంటాయి, కొన్ని చూస్తే భయంకరంగా ఉంటాయి. కొన్ని చేపలు తినడానికి బాగుంటాయి, కొన్ని చేపలు చూడడానికి బాగుంటాయి. మొత్తానికి సముద్రంలో చేపలకు మాత్రము కొరతే ఉండదు. ఒక్కోసారి అనిపిస్తుంది, ఇన్ని చేపలా, సముద్రంలో ఇంత చేపల ఉత్పత్తి జరుగుతుందా ఏంటి, ఎన్ని చేపలు, ఎన్ని రకాలు, ఎంత చూసినా తరగవు అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కొన్ని గ్రామాల్లోని మనుషులు చేపల వృత్తిని నమ్ముకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు అన్నది మాత్రం నిజం. ఇప్పుడు సముద్రం ఒడ్డున బేరకత్తులు ఏ విధంగా బేరమాడుతారు అనేది చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా బేరకత్తులకు ఒక సింకాన్ని బేరం కుదిరిన తర్వాత మత్స్యకారులు వారి బోట్లో ఉన్న వేరొక సింకాన్ని బయటికి తీస్తారు. ఇలా వారు మొత్తం తెచ్చిన సింకాన్ని ఒకదాని తర్వాత ఒకటి బేరకత్తులకు అమ్మడము జరుగుతుంది. ఆ సింకంలోని చేపలను కారలు అంటారు. 1500 రూపాయలకైతే సింకాన్ని ఇచ్చారు. వీటిని సింకరేలు అని అంటారు. సింకరేలు సముద్రం ఒడ్డున మత్స్యకారుల వద్ద మనం కొనుక్కుంటే కేజీ 130 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉంటుంది.
సింకమ్మ చెయ్యకండి, ఆవిడ 10 రూపాయలు అయితే ఆలిగే ఇస్తారు. ఎందుకు కావరా? 1500కి అడిగాల, 1600కి అడిగాల.
ఒకవేళ మత్స్యకారుల వద్ద నుంచి బేరకత్తులు కొనుక్కున్నారంటే బేరకత్తులు కేజీ 200 రూపాయలకైతే ఇస్తారు సింక్ రొయ్యలు. అదే టైగర్ రొయ్యలు అయితే మాత్రం కేజీ వచ్చేసి 500 రూపాయలకి ఇస్తారు. ఈ విధంగానే మత్స్యకారులు రోజు వేటకు వెళ్ళి వేట చేసి తెచ్చిన చేపను బేరకత్తులకి ఇస్తారు. ఒకవేళ పెద్ద చేపలు తెస్తే మాత్రము షెడ్కి ఇస్తారు. లక్షవరము ఫిషింగ్ హాలిడే అవుతుంది. ఆ రోజు మాత్రం వేటకి ఎవరు వెళ్ళరు. ఈ ఒడ్డున చాలా బోట్స్ ఉన్నాయి కాబట్టి మీకు నేను ఒక్కొక్క బోటు వద్ద ఏం చేపలు తీసుకొని వచ్చారనేది చూపించాను. ఇంకా బోట్స్ చాలా ఉన్నాయి. కొంతమంది తుఫాను కావటం వల్ల వేటకు వెళ్ళలేదు, కొంచెం మాత్రమే వెళ్ళారు. ఎక్కువ మంది వెళ్ళి ఉంటే ఎక్కువ బోట్స్ వద్ద ఇంకా ఎక్కువ రకాల చేపలు మీకు చూపించేదాన్ని. తుఫాను తగ్గిన తర్వాత బోట్స్ అన్నీ కూడా వేటకు వెళ్తాయి కదా, అప్పుడు ఒక్కొక్క బోటు వద్దకు వెళ్ళి నెక్స్ట్ వీడియోలో వారు ఒక రోజు వేటకు వెళ్ళేటప్పుడు వారికి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది, అమౌంట్ అంతా పోగా వారికి ఎంత మిగులుతుంది, అసలు రోజులో ఎంతసేపు వేట చేస్తారు, అన్ని విషయాలు కూడా మనము వారినే అడిగి తెలుసుకుందాం. ప్రతిరోజు చేపలు పడతాయని చెప్పలేము. ఒక్కొక్కసారి మత్స్యకారులు ఏమీ చేపలు తీసుకురాకుండా వచ్చిన రోజులు కూడా చాలానే ఉన్నాయి. అలాంటప్పుడు కూడా వారు డిసప్పాయింట్ అవ్వకుండా నెక్స్ట్ వేట చేసేటప్పుడు ఇంకా ఎక్కువ చేపలు దొరుకుతాయేమో అనుకునే పాజిటివ్ థింకింగ్లో మాత్రమే ఉంటారు. చేపలు ఈ రోజు దొరికినా రేపు దొరకకపోయినా ఏది ఏమైనా వారికి తప్పదు. ఎందుకంటే వారికి తెలిసిన వృత్తి అంతా ఒక చేపలు పట్టడం మాత్రమే. కొందరు మత్స్యకారులు అంటూ ఉంటారు, మరి వారికి ఏమనిపిస్తుందో కానీ నాకైతే కొంచెం ఫన్నీగానే అనిపిస్తుంది. తుఫాన్ అయినా వేటకి ఎందుకు వెళ్తున్నారు అని అడిగితే తుఫాన్ సమయంలోని ఎక్కువ చేపలు పడతాయని అంటున్నారు. మరి ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, వారికే తెలియాలి. ఇప్పుడు మనం ఇంకో బోటుకు వచ్చాను. ఈ బోట్లో కూడా ఎక్కువ చేపలు పడ్డాయి. అయితే ఏమేం చేపలు పడ్డాయో అనేది ఇప్పుడు మీకు నేను చూస్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ కొంచెము కొత్త రకం చేపలు అయితే చూడబోతున్నారు. సింకంలోని చేపలను 2000 రూపాయలకైతే ఇచ్చారు. ఇక్కడ కారలతో పాటు చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. వాటిని కడగర పారలని కూడా అంటారు. వీటితో పాటు ఇంకా పెద్ద చేపలు కూడా ఉన్నాయి. వాటిని కూడా సింకాల నుంచి బయటికి తీస్తారు. ప్రజెంట్ ఇప్పుడైతే మత్స్యకారులు వన్ డే వేట చేస్తున్నారు. కొద్ది రోజులు పోతే బారు వేటలకు వెళ్తారు. అంటే 5 డేస్ అవ్వచ్చు, 1 వీక్ అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు. చేపలు ఎప్పుడు వారికి ఎక్కువ దొరికితే ఆ రోజే వచ్చేస్తారు. అలాంటప్పుడు వారు వాటర్ను, తర్వాత వారికి కావాల్సిన ఫుడ్ ఏ విధంగా క్యారీ చేసుకుంటారు, వారు వంట అసలు ఎలా చేసుకుంటారు, వారు ఎక్కడ పడుకుంటారు అనే సందేహాలు మీకు కూడా వస్తాయా?
తెరలోకి వెళ్ళాయి, తెరలో జతొట్టుకెళ్ళి.
తెరలు తీసేయాలి.
తెరలు మూడు వెళ్ళిపోయినా రేటుగా.
1500 అవుతాయి మూడు.
ఇది పెద్దది, ఇది
పెద్ద అంటే
ఇదే పెద్ద.
జత లాగే తగ్గుతలేవా? జత లాగే.
ఎక్కడ
లేదే.
మాకు చూస్తున్నామా?
ఈ రోజు వేటకు వెళ్ళిన మొత్తం బోట్స్ కూడా వచ్చాయి. ఇదే లాస్ట్ బోటు. ఇప్పుడు కొన్ని చేపలను షావుకారు తీసుకున్నారు. ఇంకా కొన్ని పెద్దగా ఉన్నాయి కదా తెరల చేపలు, వాటిని ఇప్పుడు షెడ్కి తీసుకొని వెళ్తున్నారు. మత్స్యకారులు ప్రజెంట్ ఇప్పుడు వన్ డే వేట మాత్రమే చేస్తున్నారు.
అలాగా.
మిగతా చేపలను ఈ విధంగా షెడ్కి కర్ర సాయంతో సింకార్ని తీసుకుని వెళ్తున్నారు. షెడ్లో షావుకారు వీటికి కేజీల లెక్క ఇవ్వచ్చు, ఇంకా జతల లెక్క తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.